హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ SASIKUMAR RTF. నా ఛానల్లో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మేత కొనడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడే ఉంటుంది మేత. ఇక్కడ మొత్తం బకాలాలు, గొర్రెలకి మేత అమ్ముతారు ఫ్రెండ్స్. మనకి నచ్చిన వస్తువులన్నీ ఇక్కడ దొరుకుతాయి గొర్రెలకి. దాన్ని అరబీలో దువ్వార్ అంటారు ఫ్రెండ్స్. అది రౌండ్గా ఉంది కదా, దాన్ని అరబీలో దువ్వార్ అంటారు. దువ్వార్ దాటుకుని అయితే మొత్తం ఎదురుగా ఉంది కదా, చూసారు కదా ఫ్రెండ్స్, ఆడికైతే పోవాలి మనం. మొత్తానికైతే మా ముసలాడికి సెకండ్ ఇచ్చేసాడు. చూడండి ఫ్రెండ్స్, అవి మొత్తం బకాలాలు కువైట్లో. ఇంకా చాలా దూరం ఉంది ఫ్రెండ్స్ లోపల పోతే. ఇంకా మనకి అవసరం లేదు కాబట్టి మనం స్టార్టింగ్లోనే కొనేస్తున్నాం మొత్తం ఏం కావాలో అవి మనకి. అది మొత్తం గడ్డే ఫ్రెండ్స్, గడ్డి బస్తాలు ఇవన్నీ. ఇప్పుడైతే ఇరవై గడ్డి బస్తాలు కొన్నాము. మనమైతే అసలు ఏం తాకన అవసరం లేదు, మొత్తం వాళ్ళే లోడింగ్ చేసి మొత్తం వాళ్ళే ఇచ్చేస్తారు. చూసారు కదా మొత్తం గడ్డి అది. మొత్తానికైతే ట్రక్ ఫుల్ అయిపోతుంది ఇప్పుడు. చూసారు కదా గడ్డి మొత్తం. ఒక్క గడ్డి గడ్డి అయితే మూడు వందల రూపాయలు అది. కువైట్ దినార్ అయితే ఒక దినార్ అది. అది మొత్తం గోధుమలు ఫ్రెండ్స్. అవి మొత్తం ఒక బస్తా వచ్చి యాభై కిలోల బస్తా అది. మొత్తానికైతే మేము ఐదు బస్తాలు కొన్నాం ఫ్రెండ్స్ మొత్తం. ఇక్కడ గొర్రెలకి మేతగా గోధుమలు వేస్తారు ఫ్రెండ్స్. మనమైతే మొత్తానికి పెట్రోల్ బంక్ కాడికి వచ్చేసాం ఇప్పుడు.
పెట్రోల్ పట్టుకొని మొత్తానికి మన జర్నీ స్టార్ట్ చేస్తాం. ఇంకా ముందు బకాలా ఉంటుంది ఫ్రెండ్స్. బకాలాకి వెళ్ళి బకాలాలో తీసుకుని ఏమన్నా తినేదానికి అవి తీసుకుని ఇంకా అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మొత్తానికి మనం వంద కిలోమీటర్ దాకా వెళ్ళాలి ఫ్రెండ్స్. మొత్తం వంద కిలోమీటర్ ఉంటుంది ఇంటికాంచి బిల్బార్కి అయితే. నేను బకాలా అని చెప్పా కానీ ఫ్రెండ్స్, ఇదే బకాలాలు అంటారు వాటిని. లారీలో ఉంటాయి అవన్నీ. మనకి ఏం కావాలో అవి తినడానికి తీసుకుని ఇంక ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాం ఫ్రెండ్స్ మొత్తాన్ని మేమైతే. చూడండి మొత్తం ఎలా ఉన్నాయి బకాలాలు. మనం ఇళ్ళ కాడైతే అంగళ్ళు అంటాము, ఇక్కడైతే కువైట్లో అయితే బకాలాలు అంటారు వీటిని అరబీలో. ఇప్పుడైతే మనం ఎడారిలోకి పోతాం ఫ్రెండ్స్. మొత్తం ఇప్పుడు బిల్బార్లోకి పోతున్నాము గొర్రెల కాడికి. మనమైతే మొత్తం వంద కిలోమీటర్ జర్నీ చేసుకొచ్చాం ఫ్రెండ్స్ ఇక్కడికి మొత్తం మనము. చూడండి ఎదురుగా కనిపిస్తుంది కదా మా బిల్బారు. ఇప్పుడు మీకైతే గొర్రెలు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను. ఇవే కాదు ఫ్రెండ్స్, ఇంకా చాలా గొర్రెలు ఉన్నాయి మనకి. ఇంకా కొంచెం దూరం పోతే అవి గొర్రెలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఆడికి పోతాం ఫ్రెండ్స్. మొత్తం చూసాక మొత్తం ఆడికి తీసుకొని పోయి చూపిస్తాను అవి కానీ మొత్తం. ఇప్పుడైతే మేము అక్కడే పోతాం ఫ్రెండ్స్, అవి చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు చూసారుగా గొర్రెలు ఇక్కడ మేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్ మొత్తం అవి. ఇక్కడ ఎడారిలో ఏముండదో గడ్డి ఉన్నది, కొంచెం కొంచెం ఉంటుంది. అందుకే అవి గోధుమలు అవి తీసుకొస్తాం ఫ్రెండ్స్ మేము ఇక్కడికి. వారంలో అయితే ఒక సూరి రెండు సూర్లు అయితే వస్తాం ఫ్రెండ్స్ ఇక్కడికి మేము.